మేఘాల గర్జన, కొత్త ఉత్పాతాలు, ఉపద్రవాలతో వణుకుతున్న భారత్. భారత్ ని ప్రస్తుతం వణికిస్తున్న పదం క్లౌడ్ బర్స్ట్, అంటే మేఘ విస్ఫోటన. ఇది జమ్మూ కాశ్మీర్ లోని కిష్త్వార్ జిల్లాలో చెషోతి గ్రామంలో సంభవించడంతో అరవై మంది మరణించారు, వంద మందికి పైగా గాయపడ్డారు. అయితే వర్షాలు పడవచ్చు, తుఫాన్లు సంభవించవచ్చని ముందుగా తెలిసే అవకాశం ఉంది. కానీ ఈ క్లౌడ్ బర్స్ట్ ఎక్కడ పడుతుందో తెలియదని అంటున్నారు. దీంతో భారతదేశంలో ఏ క్షణమైనా ఎక్కడైనా పడే అవకాశాలున్నాయని అంటున్నారు. ఇవి ఒక్కసారి ఒకే చోట బలంగా కురవడంతో ఆ కుంభ వృష్టికి చెరువులు, వాగులు కట్టలు తెగి ప్రవహిస్తున్నాయి. మేఘ విస్ఫోటనం జరిగినప్పుడు వచ్చే ఉరుములు, మెరుపులు, ప్రళయ గర్జనలకి ఆ ప్రాంతమంతా అతలాకుతలమవుతోంది. ఈ నేపథ్యంలో అసలు క్లౌడ్ బర్స్ట్ అంటే ఏమిటి, అవి ఎలా ఏర్పడతాయి అని చెప్పే Khyathi Connects ప్రత్యేక కథనం మీకోసం. మనిషి అంతరిక్షాన్ని దాటి ఎక్కడికో వెళ్తున్నాడు. టెక్నాలజీ పేరుతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తున్నాడు. రోజుకొక కొత్త కొత్త అన్వేషణలతో మెదడు కన్నా వేగంగా దూసుకుపోతున్నాడు. కానీ ఒక్క సంగతి మర్చిపోతున్నాడు. అదేంటంటే విజ్ఞానం పేరుతో వినాశనాన్ని కొని తెచ్చుకుంటున్నాడు. నేల విడిచి సాము చేస్తున్నాడు. ఇందులో ఒక ఉదాహరణ ఏంటంటే గ్లోబల్ వార్మింగ్. ముఖ్యంగా మనిషికి ఆధారభూతమైన పంచభూతాల్ని పిండేస్తున్నాడు. మొదట భూగర్భాన్ని దొలిచేస్తున్నాడు, ఆకాశ హర్మాలను నిర్మిస్తున్నాడు, భారీ భారీ ప్రాజెక్టులు కడుతున్నాడు. దీంతో భూకంపాలు వస్తున్నాయి. రెండవది ప్లాస్టిక్ పేరుతో భూతాపాన్ని పెంచేస్తున్నాడు. పైనుంచి పడిన వర్షం నీరు భూమిలోకి ఇంకకుండా చేసేస్తున్నాడు. దీంతో రీసైక్లింగ్ జరగక భూమి వేడెక్కిపోతోంది. ఇక మూడవది కాలుష్యంతో ప్రపంచమంతా నిండిపోయింది. ఇంటికి రెండేసి కార్లు, మూడేసి స్కూటర్లు, నిత్యం ప్రయాణాలు, ఫార్మా కంపెనీలు, ఇండస్ట్రీలు వెదజల్లే విషవాయువులు, రసాయనాలు, ఇలా మనుషుల్ని పీల్చే గాలి మొత్తం కాలుష్యమైపోయింది. ఇది గ్లోబల్ వార్మింగ్ కి కారణమైంది. ఇది ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచమంతా గ్లోబల్ వార్మింగ్ తో వణికిపోతోంది. దీని ప్రభావం వల్లనే ఒక చోట వర్షం, ఒక చోట ఎండ, ఒక చోట తేమ శాతం పడిపోవడం లాంటివన్నీ జరుగుతున్నాయి.